అక్క చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ల రెండు నెలలు అయింది. రెండేళ్ల మీద రెండు నెలలు అయింది అయిందా? మరి ఆరు గ్యారంటీలను కార్డులు పంచారు ఇంటింటికి. ఏమన్నారు? అవ్వాతాతకు నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు. అన్నారా? నాలుగు వేలు. ఇక డిసెంబర్ నెలలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, రాగానే నాలుగు వేలు వస్తాయి, మీ మన్మడు కాళ్ళు వత్తుతాడు, బిస్కెట్ కూడా కొనిస్తాడు, మీ మన్మడు వచ్చి నీ కాళ్ళు వచ్చేటట్టు చేస్తాము, నాలుగు వేలు ఇస్తాము అన్నారు. అన్నారా? ఇక పోచమ్మన పోచమ్మకు అప్పుడు కేసీఆర్ రెండు వేలు ఉంటే రెండు వేలు ఇచ్చిండా? రెండు వేలు ఇచ్చిండు కదా కేసీఆర్. మరి ఇప్పుడు పోచమ్మకు నాలుగు వేలు వచ్చినాయా?
వస్తే నయమే కదా సార్. ఇక్కడ రా ఇక్కడ రాలేదు.
నాలుగు వేలు వచ్చినాయా ఎవరికన్నా?
రాలేదు.
అన్ని పైసలు పెట్టి మేము ఎట్లా కొంటాం సార్? కేసీఆర్ ఉన్నప్పుడు మాకు లక్ష లక్ష పదహారు వేలు ఇచ్చిండు. ఇస్తే మూడు తులాల బంగారం వచ్చింది, లగ్గం బట్టలు వచ్చినాయి. మరి ఇప్పుడు నువ్వు ఏ ఒక్క తులం కాదు పావులు ఎత్తు పెడతలేవు. మేము ఎవరిని అడగాలి? పిల్ల పుడితే కూడా మళ్ళీ పిల్లకేం తెలుసు సార్? పిల్ల పుడితే కూడా లేనోడు ఉంటే ఎవరు కాళ్ళు మొక్కి ఆ పిల్లని తీసుకొని తల్లిని తీసుకొని రావాలి. లేని పరిస్థితుల్లో మేము ఏం అమ్ముకోవాలి సార్? మాకు భూములు కూడా లేవు, మేమేం చేయాలి?
బంధు పైసలు బ్యాంకులో రైతులకు వేసిండు. కానీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒకసారి ఇస్తే ఒకసారి ఎగ్గొడుతున్నారు రైతు బంధు. ఎగ్గొట్టిరా లేదా? అంత ఆగమైందా లేదా రైతు బంధు? చెప్పుడు ఏం చెప్పిండ్రు? ఇగో కేసీఆర్ పదే ఇచ్చిండు, మేము పదిహేను వేలు ఇస్తాం ఎకరానికి అన్నారు. ఆశపడితే ఉన్నది పోయింది, ఆగమైంది. అందువల్ల మనం దయచేసి మా అక్కలు, మహిళలకు నియత ఎక్కువ అంటారు, ఆడబిడ్డలకు ఏముంటది ప్రేమ, మాట తప్పరు, నిజాయితీ ఉంటారు. అందుకే ఈ అక్క చెల్లెలతోని ఇలా మీటింగ్ పెట్టుకుందామని చెప్పిన నేను మా వాళ్ళని. ఈ ఆడబిడ్డలకు అండగాని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే మేము మీ గురించి కొట్లాడాలి ప్రతిపక్షం అంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి. మేము గట్టిగా మీకోసం అసెంబ్లీలో ఎంత దూరమన్నా కొట్లాడాలి.